మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి మేనల్లుడి కారు బీభత్సం ఘటనలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. ఇద్దరికి ఆసుపత్రిలో చికిత్స కొనసాగుతుంది. Hyderabad K P H B colony Forum Mall సర్కిల్లో అర్ధరాత్రి కారు బీభత్సం సృష్టించింది. మద్యం మత్తులో బైక్ని కారుతో ఢీకొట్టారు. దీంతో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. కారు నడిపింది మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి మేనల్లుడు అగ్రజ్ రెడ్డిగా గుర్తించారు. అగ్రజ్తో పాటు కారులో మరో ముగ్గురున్నారు. ప్రమాదానికి ముందు గచ్చిబౌలిలోని ఓ పబ్లో అగ్రజ్ రెడ్డి ఫ్రెండ్స్తో పార్టీ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ఆ మద్యం మత్తులోనే రాంగ్ రూట్లో వచ్చి యువకుల్ని ఢీకొట్టినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఇద్దరు యువకుల పరిస్థితి విషమంగా ఉంది. కారు డ్రైవర్ను పక్కన పెట్టి అగ్రజ్ రెడ్డి కారు నడిపినట్టు తెలుస్తోంది. బ్రీత్ అనలైజ్ పరీక్షలో ఆల్కహాల్ పర్సంటేజ్ తొంభై శాతంగా నమోదైంది. రాంగ్ రూట్లో వచ్చి మరీ బైక్ని ఢీకొట్టించారు. ప్రమాదంపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
లోని ఫోరం మాల్ సమీపంలో మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి మేనల్లుడు అగ్రజ్ రెడ్డి కారు బీభత్సం సృష్టించారు. ఈ ఘటనలో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం అయితే ఇద్దరు కూడా పరిస్థితి విషమంగా ఉందని తెలుస్తుంది. కేపీహెచ్బీలోని ప్రైవేట్ హాస్పిటల్లో వీరు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఘటన జరిగినప్పుడు వారి బంధువులు కావచ్చు, అలాగే వారి వెంట వెళ్తున్న ఎవరైతే విక్టిమ్ తరఫున వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన మెంబర్స్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. అసలు ఇన్సిడెంట్ ఎన్ని గంటలకు జరిగింది, ఎలా జరిగింది, అసలు ఏమైందండి? మీరు మూవీకి వెళ్ళి వస్తున్న క్రమంలో అసలు ఏం జరిగింది? కారు ఎలా వచ్చి ఢీ కొట్టింది?
మేము ఫ్యామిలీతోనే, మాతోనే ఉంటాడు ఇద్దరు. మేము ఫ్యామిలీ ఫ్యామిలీతోనే ఫ్యామిలీతోనే పోయినాం. వన్ ఫిఫ్టీన్కి సినిమా అయిపోయింది. వచ్చి బయటికి వచ్చినాం. నేను నేను కార్లో ఉన్నాను ఫ్యామిలీతో, వాళ్ళిద్దరు బైక్ మీద ఉన్నారు. వాళ్ళు ముందుకు పోయి యూటర్న్ చేసుకొని వస్తున్నారు. కార్ రాంగ్ సైడ్లో రాంగ్ సైడ్లో వచ్చేసి వాళ్ళిద్దరిని గుద్దింది.
వెళ్తే నేను వెళ్ళేసరికి అక్కడ సిఐ ఎస్ఐ గారు శ్రీనివాస్ గారి టేబుల్ మీద ఒక మూడు స్లిప్స్, డంక్ అండ్ డ్రైవ్ slips, ఒక దాంట్లో నూట అరవై, ఒక దాంట్లో నూట నలభై తొమ్మిది ఎంతో ఉంది సార్. అది మూడు స్లిప్పులు చూసాము. ఇంకొకళ్ళు ఆ పైన ముగ్గురు పేర్లు రాసి ఉన్నాయి, అగ్రజ్ రెడ్డి అని ఒకటి, కార్తీక్ అని ఒకటి, ఇంకొక పేరు ఏదో ఆ పేరు రాసి ఉంది. వాళ్ళ ఫోన్ నెంబర్లు అన్ని రాసుకొని, కారు నెంబర్ రాసుకొని పెట్టుకొని ఉన్నారు స్లిప్ ఒకటి పేపర్ మీద. లేదు నేను మాట్లాడి వచ్చాము. అందులో ఒక అబ్బాయి డాక్టర్ డాక్టర్ అంటండి, అబ్బాయిని అబ్బాయిని కూడా నాతో మాట్లాడిచ్చారు. ఆ అబ్బాయి లేదు లేదు అతను బాగానే ఉన్నాడు అని చెప్పి లోపల సిఐ తోటి చెప్తున్నారు. మాకేమో మేమేమో కోమాలో ఉన్నాడని మేము చెప్తున్నాము, మేము ఇక్కడ డాక్టర్ ఏమో మా కోమాలో ఉన్నాడు, పరిస్థితి అటు ఇటు అని ఏమో ఇతను చెప్తున్నాడు. అక్కడికి వెళ్ళేసరికి అట్లా లోపల ఏమో వాళ్ళు అట్లా చెప్పుకుంటున్నారు. ధ్రువచంద్ ధ్రువచంద్ అది సార్ జరిగింది.
సో మొత్తంగా కేపీహెచ్బి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎక్కడైతే ఫోరం మాల్ సమీపంలో సర్కిల్ వద్ద వీరు మూవీ చూసి ఇంటికి వెళ్తున్న క్రమంలో రాంగ్ రూట్లో వచ్చిన హోండా సిటీ కారు అగ్రజ్ రెడ్డి అతనితో పాటుగా ముగ్గురు ప్రయాణిస్తున్నారు. ఒక్కసారిగా రాంగ్ రూట్లో వచ్చి వారిని ఢీకొట్టడంతో వారు ఇద్దరు కూడా తీవ్ర స్థాయిలో కూడా గాయపడ్డారు. ప్రస్తుతం అయితే వారిద్దరి పరిస్థితి విషమంగా ఉందని తెలుస్తుంది. ఇక కేపీహెచ్బి పోలీసులు కూడా ప్రస్తుతం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. గచ్చిబౌలిలో వీరు పబ్లోని పార్టీ చేసుకుని అగ్రజ్ రెడ్డితో పాటుగా మరొక ఇద్దరు ఫ్రెండ్స్ తేజ అలాగే కృష్ణ ఇంకా మొత్తం ముగ్గురు కూడా ప్రయాణిస్తున్న క్రమంలో వీరు రాంగ్ రూట్ లో వచ్చి స్కూటీ పైన వెళ్తున్న బన్వర్లాల్ అలాగే ఎవరైతే ధ్రువ ఉన్నారో ఇద్దరిని ఢీకొట్టడం జరిగింది. ధ్రువ పరిస్థితి విషమంగా ఉంది. బన్వర్లాల్ మాత్రం ప్రస్తుతం ఇద్దరు కూడా ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఈ ఇన్సిడెంట్ లో బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి వారి బంధువులు అలాగే ఆ ఇన్సిడెంట్ లో ఎవరైతే ప్రత్యక్ష సాక్షులు ఉన్నారో వారు మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. పోలీసులు కూడా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రాకేష్ తో కిరణ్, NTV, హైదరాబాద్.